ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు క్రైస్తవ సమాజంలో మరి ఎన్నో పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు మరి వీటన్నిటిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇలాంటి సమయంలో మనల్ని ఆదరించగలిగేది, మనల్ని ప్రోత్సహించేది, మనకు సహాయాన్ని అందించేది ఏంటంటే దేవుని యొక్క వాక్యం. అపోస్తల కార్యంలో నుండి 12వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు చదువుతాను. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవలెను అని ఉద్దేశించి అతని కావలియుంచుటకు 4 చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. కాబట్టి ఇక్కడ మనం లేఖనంలో గమనించినప్పుడు మరి ఇది అపోస్తుల యొక్క దినాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కలువరి శిలువలో ఆయన ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచినాక శిష్యులకు మరి ఎదురైనటువంటి పరిస్థితులుగా మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే హేరోదు అనేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకుని పోయెను. ఈనాడు భారతదేశంలో మరి మనం చూస్తున్నాం, మరి ఉత్తర భారతదేశంలో కానివ్వండి అనేక ప్రాంతాల్లో క్రైస్తవుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. క్రైస్తవుల మీద మరి ఎన్నో అపనిందలు వేస్తూ ఉన్నారు. క్రైస్తవులను ఎలాగూ మరి లేకుండా చేయాలి అనేటువంటి ఆలోచనలు చాలామంది కలిగిన వారికి ఉంటూ వచ్చారు. ఈ మధ్యన నేను ఒక వీడియో చూస్తూ వచ్చాను. అందులో ఒక సహోదరుడు అని చెప్తూ ఉన్నాడు, ఒక హైందవ సహోదరుడు, నేను బ్రతుకుండగా ఒక్క పాస్టర్ అయినా ఒక చర్చి అయినా మిగిలిపోతుందేమో అని నాకు చాలా భయం వేస్తుంది అని అంటూ ఉన్నాడు ఆయన. అంటే ఆయన ఇంకా చాలా వల్గర్గా మాట్లాడాడు. నేను దేవుని సేవకుని కాబట్టి అటువంటి భాష నేను మాట్లాడాను. అయ్యా, మీకు తెలియని సంగతి ఏంటంటే దేవుడు అనే ఆయన్ని ఏ మనుషులు కూడా నియంత్రించలేడు. అలా నియంత్రించగలను అని ఎవరైనా అనుకుంటే వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు వాళ్ళకి అర్థం అవ్వాలి. అర్థమవుతుందండి? దేవుని కంటే మేము బలవంతులం, దేవుని కంటే మేము శక్తివంతులం, దేవుణ్ణి మేము ఎదిరించగలం అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరంటే మరి తెలివి కలిగిన వాళ్ళు, తెలివి లేని వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలి.
ఇది అపోస్తలుల కార్యాల్లో మరి 5వ అధ్యాయంలో గమనించినట్లయితే అక్కడ పేతురుని, యోహాన్ని వీళ్ళందరినీ కూడా చెరసాల్లో వేయిస్తారు. అప్పుడు వాళ్ళ పెద్ద ఒక ఆయన ఉంటాడు, ఆయన చెప్తాడు. ఆ మాటలు కూడా ఒకసారి నేను చదువుతాను, అర్థం చేసుకోనండి. అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయంలో నేను చదువుతున్నాను, 33 నుంచి కొన్ని విషయాలు చూద్దాం. వారు ఈ మాట విని అత్యాగ్రహం తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడును ధర్మశాస్త్ర ఉపదేశకుడునైన గమలీయేలు అను ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుష్యులను కొంతసేపు వెలుపల ఉంచుడు అని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, ఈ మనుష్యుల విషయమై మీరేమి చేయబోచున్నారు? జాగ్రత్త సుమండి. ఈ దినములకు మునుపు తూదా లేచి తానొక గొప్పవాడని అని చెప్పుకొను. ఇంచుమించు 400 మంది మనుష్యులు వారితో కలుసుకొనిరి. వారు చంపబడిన వారికి లోబడిన వారందరూ చెదిరి వ్యర్థులైరి. వారికి తర్వాత జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదా అను ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించును. వాడు కూడా నశించెను. వారికి లోబడిన వారందరూ చెదిరిపోయారు. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, ఈ మనుష్యుల జోలికి పోకుడి, వారిని విడిచిపెట్టండి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుష్యుల వలన కలిగినదా? అది వ్యర్థం. దేవుని వలన కలిగినదా అయినా మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడువారు అవుదురు సుమి. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఈ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి గమలీయేలు అనేటువంటి ఆయన ఎవరంటే ధర్మశాస్త్ర ఉపదేశకుడు. కాబట్టి ఆ ప్రజలలో ఆ మతములో ప్రావీణ్యత కలిగినటువంటి వాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వాడు. ఈ మనిషి ఏమన్నాడంటే, అయ్యా గతంలో ఇలా కొంతమంది మనుషులు వ్యతిరేకంగా లేచారు కదా, వాళ్ళు చనిపోయారు, అయిపోయింది. అయితే ఇప్పుడు యేసు ప్రభు కోసం మాట్లాడుతున్నారు వీళ్ళు. అయితే వీళ్ళు మొదలుపెట్టింది మనుషుల వలన, మనిషి జ్ఞానం వలన అనుకోండి, అది అక్కడితో ఆగిపోతుంది, వ్యర్థమైపోతుంది. లేదు లేదు, ఒకవేళ ఇది దేవుని వల్ల కలిగిందా, మీరు దేవునితో పోరాడేవారు అవుతారు. కాబట్టి ఈనాడు చాలా మందికి తెలియట్లేదు. చాలా మంది ఏం చేస్తారంటే క్రైస్తవ్యం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారు. క్రైస్తవులని అణిచివేయాలని, క్రైస్తవుని లేకుండా తీసేయాలని అనుకుంటున్నారు. ప్రియులారా గమనించండి, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నటువంటి ఏకైక మతం ఏంటి తెలుసా? క్రైస్తవ మతం మాత్రం. ఎందుకంటే ఇది మతం కాదు, మార్గం. మానవుడు ఎలాగో దేవుడిని కలుసుకోవాలో, దేవునితో ఎలా సాంగత్యం చేయాలో, దేవుడిలో ఎలా ఆనందించాలో, ఈ సంగతులన్నీ తెలియచేసే ఏకైక మార్గం ఏంటంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్. కాబట్టి ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు అన్ని సంగతులు గ్రహించి చెప్తే ఈ మనుషులు సరేనండి ఆడ జోలికి పోం అని చెప్పి పిలిపించి కొట్టించారట. మళ్ళీ యేసునామాన్ని బట్టి మీరు బోధించకూడదు, ప్రకటించకూడదు అని కొట్టారట.
ఎంత దుర్మార్గం అండి. వీళ్ళు ఎవరంటే నిజంగా చెప్పాలంటే చేతగానోళ్ళు. వాళ్ళ మతం ఏంటో వాళ్ళ గొప్పతనం ఏంటో చాటడానికి బదులు యేసుక్రీస్తు ప్రభు వలన ఆయన్ని ప్రకటించడం వల్ల తమ మతం అనేది లేకుండా పోతుందని భయం కలిగిన వాళ్ళు. వీళ్ళు ఎవరు తెలుసండి? యూదులు. యూదా మతంలో జరిగింది ఈ సంగతి. కాబట్టి మతానికి ఎప్పుడు కూడా భయమేనండి. మతానికి ఎప్పుడు భయమే, క్రైస్తవ్యానికి ఎప్పుడు భయం లేదు. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది మతం కాదు, దైవిక మార్గం. ఇలా జరిగాక మనం 12వ అధ్యాయంలో చూస్తాం. అప్పుడు హేరోదు అనేటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడంటే మరి యూదులను మరి అప్పటికి పరిపాలన చేస్తున్నట్లుగా మనం చూడొచ్చు. అతను ఏం చేశాడంటే క్రైస్తవులలో కొద్ది మందిని బాధ పెట్టాలని చెప్పేసి బలాత్కారంగా పట్టుకున్నాడు. మరి యూదా మతంలో లేకపోతే యూదా దేశంలో క్రైస్తవులు విస్తరిస్తూ ఉన్నారు. అయితే యూదుల్లో భయం మొదలైంది. ఇదంతా క్రైస్తవ దేశం అయిపోతుందేమో అనేసి భయం వారిలో మొదలైంది. కాబట్టి వారికి ఏది ఇష్టమైంది అంటే మరి క్రైస్తవులను చంపడం అనేది వారికి ఇష్టమైన కార్యంగా ఉంటూ వచ్చింది. అదే మాట మనం చదువుకుంటూ వచ్చాం. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను, ఇది యూదులకు ఇష్టమైన కార్యము అని తెలుసుకుని పేతురును కూడా పట్టుకొనెను. కాబట్టి ఈ పాస్టర్ని చంపేసాము కాబట్టి చాలా మంచిది, అరే భలే చంపేసావురా, కాబట్టి ఇంకో పాస్టర్ని కూడా చంపేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ పాస్టర్ తర్వాత ఆ పాస్టర్, ఆ పాస్టర్ తర్వాత ఇంకో పాస్టర్ అని చెప్పేసి చంపాలని ఒకవేళ అనుకోవచ్చు. ఎందుకంటే ఇలా చంపడం అనేది ఇష్టమైన కార్యంగా కలిగిన మనుషులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎవరంటే తెలివి లేనటువంటి మనుషులు. ఒక మాట ఆలోచన చేయండి, మీరు చంపినా చంపకపోయినా ఒక రోజున మేమే చచ్చిపోతాం, మీరు కూడా చచ్చిపోతారు. మీరైనా బ్రతుకుతారా? అదే జనసామాన్యంలో ఒక మాట ఉంటుంది, ఉట్టు కట్టుకుని ఊరేగుతావా అంటారు. ఊరేగుతారండి? ఎవరైనా కలకాలం ఉంటారా? మేము ఇంతకాలం ఉంటాం అని మీరైనా చెప్పగలరా? చూడండి, ఆయన చెప్పాడు కదా, నేను చనిపోయేలోపు ఒక చర్చ ఉంటుందని భయపడుతున్నాను అని అన్నాడు. చూడండి, ఆయన ఎంతకాలం బ్రతుకుతాడు ఆయన చెప్పగలడా? ఇవన్నీ ఏంటంటే తెలివి లేని మాటలు, జ్ఞానం లేని మాట. మతం అనేది మనిషికి ఏమి నేర్పాలంటే భక్తి నేర్పాలి, సరిగా ఎలాగ బ్రతకాలో నేర్పాలి, మంచి విధానాన్ని నేర్పాలి. నీ దగ్గర మంచి ఉంటే ఇతరులు నేర్పేది నీకు ఉండాలి, ఇతరుల దగ్గర మంచి ఉంటే నేర్చుకునే మనసు నీకు ఉండాలి. ఇవి లేకుండా మనుషుల మీద దాడి చేసే పద్ధతులు ఎంతవరకు సమంజసం? మీరు అసలు మనుషులేనా? మనుషులకు ఉండవలసిన లక్షణాలు మీకున్నాయా, లేకపోతే మరేదైనా? ఎందుకంటే నేను దైవజనుడిని, నేను అనలేను. కాబట్టి ఇక్కడ గమనిస్తూ ఉన్నప్పుడు వారు పేతురుని చంపాలి అని అనుకుంటూ ఉంటారు. చూడండి ఎంత స్పష్టంగా రాయబడదు. అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతను తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉంచుటకు 4 చతుష్టయముల సైన్యమును అతనికి అప్పగించారు. కాబట్టి సైన్యానికి అప్పగించి కావలిలో పెట్టారు.
ఇప్పటికే మనం ఒక ప్రియ సహోదరుని కోల్పోయాం. మరొక సహోదరుడు ఇప్పటికే చెరసాలకు తీసుకుపోబడి ఉన్నాడు. అయితే ఇక్కడ కూడా ఒక సహోదరుడు చెరసాలలో ఉన్నాడట. ఎవరైనా? పేతురు. సంఘం ఏం చేసింది? అత్యాసక్తితో ప్రార్థన చేసింది. కాబట్టి మన మీద ఎన్ని దాడులు జరుగుతున్నా, ఎన్ని కుట్రలు జరుగుతున్నా, ఎంతమంది ఎంత బలముగా మన మీద పనిచేయాలని అనుకున్నా, దేవుడి కంటే ఎవడో బలవంతుడు కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మనకంటే సంఖ్యలో ఎక్కువై ఉండొచ్చు, వాళ్ళు జ్ఞానంలో ఒకవేళ మనకంటే ఒకవేళ ఎక్కువ వాళ్ళు అనుకోవచ్చు, ఒకవేళ బలములో వారు మనకంటే ఖచ్చితంగా ఎక్కువై ఉండొచ్చు. కానీ సృష్టికర్త అయిన దేవుడి కంటే వాళ్ళు ఎక్కువ కాదు. దేవుడు అనుమతిస్తే మనల్ని వాళ్ళు ఏం చేస్తారంటే శ్రమలు గుండా తీసుకెళ్తారు. దేవుడు భద్రపరిస్తే వారు ఏమవుతారో మీకే తెలుసు. కాబట్టి ప్రియులారా, గుర్తుంచుకోండి, సమస్యలు పెరుగుతున్నాయి, సమస్యలు పెరుగుతున్నాయి, ఒకదాని మీద ఒకటి పెరుగుతూ ఉన్నాయి. శత్రువు విజృంభిస్తూ ఉన్నాడు, బలాన్ని పెంచుకుంటూ ఉన్నాడు, క్రైస్తవ్యాన్ని నీరుగచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మన ఆయుధాన్ని బయటికి తీయాలి. ఏంటి మన ఆయుధము? ప్రార్థన. ఎక్కువ మాట్లాడకండి, అనవసరమైనటువంటి మరి మాటలకు పోవద్దు. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించు.